శాంతులు దొరికే స్థలం ఇది. ఎక్కడ దొరుకుతుంది? ఏ రోగంతో వచ్చినా, ఏ దుఃఖంతో వచ్చినా, ఏ బాధతో వచ్చినా, ఏ కన్నీళ్లతో వచ్చినా, ఏ వేదనతో వచ్చినా, ఈ మనస్సులో ఏ సమస్యతో వచ్చినా, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరికే స్థలం దేవుని మందిరం. దేవుని మందిరంలోనే. చాలామంది తెలియదు దేవుని మందిరం విలువ. వత్తన్నా పోతన్నా అనుకుంటున్నాం. ఎంతో మంది రోగాలు వచ్చి మంచాన పడి లేవలేకపోతున్నారు. నువ్వు వచ్చిపోవడం వల్ల జరిగేది ఏంటో తెలుసా? వచ్చే జ్వరం కూడా నీ దగ్గర రెండు రోజులు ఉండదు. క్రైస్తవుల తాశీల మాటలు మాట్లాడొద్దు. నీ దగ్గర వారం రోజులు కూడా ఉండదే. ఒక్కొక్కరు పదిహేను రోజులు పండబెడుతుంది, ఒక్కొక్కరిని హాస్పిటల్లో పాతు పాలు చేస్తుంది, ఒక్కొక్కరు లక్ష లక్షలు పెడుతున్నారు హాస్పిటల్లో. నువ్వు పెట్టలేకపోతున్నావు. కారణం దేవుడిచ్చే ఆరోగ్యం కదా. మందిరంలో మేలు పొందట్లా. అందుకే ఆనందం దొరికే స్థలం మొట్టమొదట ప్రభునందు ప్రియులారా. రెండవది లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పైలో ఆహారం దొరికే స్థలం. ఏం దొరుకుతుంది మందిరంలో? అమ్మా నేను కష్టం చేసుకుని రేషన్ షాపు పోయి బియ్యం తెచ్చుకుంటాను అనుకుంటున్నావు నువ్వు. హల్లెలూయా. నేను పంట పండించి ధాన్యం బత్తాలు వేసుకుంటున్నాను అనుకుంటున్నావు. మందిరంలోనే సమృద్ధి, సంతృప్తి. హల్లెలూయా. చూడండి, అందుకోసం బైబిల్ చెప్తుంది ఆహారం దొరికే స్థలం అట. ఎక్కడ దొరుకుతాయి? మందిరంలో. ఎలాంటి ఆహారం? ఏ ఆహారం దొరుకుతుంది మందిరంలో? బైబిల్ అంటుంది జీవాహారం, ఆ రెఫరెన్స్లో ఉంటుంది. ఇంకా వాక్యాహారం, మూడవది ఆత్మీయ ఆహారం. మూడు రకాల ఆహారాలు ఇక్కడ దొరుకుతున్నాయి. ఎప్పుడైతే వాక్యం చేత నువ్వు నింపబడతావో నీ ఆత్మకు జీవాహారం వస్తుంది. నీ ఆత్మకు ఆత్మీయ ఆహారం దొరుకుతుంది. మనస్సు దృఢమైనదైతే, నీ ఆత్మ ధైర్యం గలదైతే ఏ రోగం నిన్నేం చేయదు. నీ విశ్వాసం గట్టిదైతే. అర్థమవుతుందా? నీ ధైర్యం మనోధైర్యం. ఏం ధైర్యం? నీ గుండె ధైర్యం గల గుండె అయితే, నేను చెప్పేది అది. నీ ఆత్మలో ధైర్యం ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా నీకు ఏ హాని చెయ్యవు. హల్లెలూయా. ఎన్ని రోగాలు వచ్చినా నీ ప్రాణం తీయవు, ముట్టుకోలేవు, ముట్టుకోలేవు అవి. అందుకే చెప్తున్నా ప్రభునందు ప్రియులారా. ఇంకా ఇంకేం దొరుకుతుందట? ఆహారం దొరికే స్థలం. మొట్టమొదటి ఆనందం దొరికే స్థలం, రెండవది ఆహారం దొరికే స్థలం, మూడవది పద్దెనిమిదో కీర్తన ఆరో వచనంలో బైబిల్ అంటుంది ఆలకించే స్థలం. ప్రార్థన ఆలకించే స్థలం. నువ్వు ఏది చెప్పినా వింటాడు ఆయన. హల్లెలూయా. స్వార్థంతో చెప్పినా, కావలసుకొని చెప్పినా, ఒకళ్ళకున్నదని ఆశపడి అసూయతో చెప్పినా ఏదైనా ఏం చేస్తాడు? వింటాడు. ఈ ప్రార్థన నాకు నచ్చలేదు అన్న ఎప్పుడన్నా రిటర్న్ ఇచ్చాడా నీకు? ఎన్నో చేసావు, పనికి మాలిన అన్నీ చేసావా లేదా?
పలానా అబ్బాయి కావాలి ప్రభా పెళ్లి చేసుకుంటాను చేసే దిక్కుమాల ప్రార్థనలు కూడా ఉంటాయి. పలానాలో కారు ఉంది ప్రభా, వాళ్ళ ఇంట్లో మటన్ ఉన్నది ప్రభా, నాకు ఇప్పుడు తెచ్చియాలి ప్రభా అని చేసేటువంటి ఉంటాయి దరిద్రపు. హల్లెలూయా. ఇలాంటి భక్తి పరులు ఉన్నారు ప్రభునందు ప్రియులారు. ఎందుకు ఈ మాట అని చెప్తున్నా అంటే బైబిల్ అంటుంది ఆలకించే స్థలం ఇది. ప్రార్థన చేసి ఎలాంటి ప్రార్థన అయినా, ఏ ప్రార్థన అయినా, ఎలాంటి రోదనైనా ఇది ఆలకించే స్థలం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ప్రార్థనను ఆలకించే స్థలం దేవుని మందిరం. నాలుగవదిగా ఆరాధించే స్థలం. రెండవ దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పైలో బైబిల్ అంటుంది దేవుని మందిరంలో ఆరాధన చేసే స్థలం ఇది. చేతులెత్తాలి, మోకరించాలి, కళ్ళు మూసుకోవాలి, మనసారా నీ బాధలు ఎన్నున్నా, నీ కష్టాలు ఎన్నున్నా దేవుడు తీసేస్తాడు. ఆయన వైపు చూసి నీ చేతులు ఎత్తి నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకోవాలి, ఆరాధించడం నేర్చుకోవాలి. బైబిల్లో ఉంది, కానీ దాన్ని ఎప్పుడు ఆలోచన చేయం. నీ కష్టం వచ్చినప్పుడు దేవుడు ఏమన్నాడు చెప్పరే? ప్రార్థన చేయమన్నాడు. నీకు మేలు జరిగినప్పుడు ఏం చేయమన్నాడు? స్తుతించమన్నాడు, పాటలు పాడమన్నాడు. ఇవి చెయ్యం మనం, ఇవి చెయ్యం, ఇవి మర్చిపోయాం, అసలు పక్కన పెట్టేసాం మనం. అందుకోసమే ఈ దినం మందిరంలో ఏం దొరుకుతాయంటే ఆనందం దొరుకుతుంది, ఆహారం దొరుకుతుంది. అవన్నీ వివరించాలంటే చాలా టైం పడుతుంది, అందుకే ఆడికే చెప్పేస్తున్నాను. మూడవది ఆయన ప్రార్థన ఆలకించే స్థలం. నాలుగవది మనం ఆరాధించే స్థలం. ఐదవది అర్పించే స్థలం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన హృదయాలను దేవునికి అర్పించే స్థలం. దేవుడు మనకిచ్చిన దాంట్లో దేవునికి అర్పించేది. హల్లెలూయా. అది కానుక కావచ్చు, అది వస్తువు కావచ్చు, అది ఏదైనా కావచ్చు. దేవునికి అర్పించే స్థలం ఎక్కడంటే మందిరం. మందిరం అర్పించే స్థలం. ఎందుకంటే పాత నిబంధనలో అర్పణలన్నీ బలిపీఠం మీద కదా అర్పించేవారు. దేవాలయంలోనే, ప్రత్యక్ష గుడారంలోనే అర్పణలు ఉండేది. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు మార్కు సువార్త ఎక్కడమ్మా రాయబడిన మాటల్లో అర్పించే స్థలంలో ఎక్కడుంది? మార్కు సువార్త పన్నెండు ముప్పై ఐదు నుంచి నలభై ఒకటిలో కానుకల పెట్టె దగ్గర కూర్చున్నాడు. అర్పించే స్థలం అది. హల్లెలూయా. మందిరంలో హృదయాలు అర్పించాలి. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని కూడా ఏం చేయాలా? అంత నాదే అని తినొద్దు. హల్లెలూయా. దేవుడు ఎన్ని ఇచ్చినా అన్నీ నాకే ఇచ్చాడు అనుకోవద్దు, అన్ని నీ అనుకోవద్దు. దేవుడు నీకు వంద ఇస్తాడు. హల్లెలూయా.
వందిస్తే తొంభై నీయట. గుర్తుపెట్టుకో, వాక్యం చెప్పింది, వాక్య క్రమం అది. తొంభై నెయ్యి, తొంభై నీదే, నీ ఇష్టం. పది మాత్రం ఏం చేయాలట? దేవునికి ఇవ్వాలా. హల్లెలూయా, ప్రైజ్ the lord. దీంట్లో నమ్మకంగా ఉండాలా. భక్తిలో, ప్రార్థనలో, అర్పించే విషయంలో, ఆరాధించే విషయంలో, ఇవన్నీ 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 చేయగలిగినప్పుడే మనం దేవుని వలన, మందిరము వలన సంతృప్తి పొందుతామట, సమృద్ధి పొందుతామట. హల్లెలూయా, హల్లెలూయా. ఆరవదిగా అభివృద్ధి పొందే స్థలం. ఏంటటమ్మా? అభివృద్ధి పొందే స్థలం. ఏం అభివృద్ధి? కీర్తన నూట ఏడు ముప్పై ఎనిమిదిలో సంతానాభివృద్ధి, నిర్గమ ఒకటి ఇరవై ఇరవై ఒకటిలో వంశాభివృద్ధి, ఎనభై నాలుగో కీర్తన ఏడు వచనంలో బలాభివృద్ధి, రూతు నాలుగు పన్నెండులో క్షేమాభివృద్ధి, ఆ సామెతలు తొమ్మిది తొమ్మిదిలో జ్ఞానాభివృద్ధి, సామెతలు పదకొండు ఇరవై నాలుగులో ధనాభివృద్ధి. హల్లెలూయా. అభివృద్ధి నీ జీవితంలో నీకు అభివృద్ధి ఇచ్చే స్థలం, నువ్వు దీవించబడే స్థలం. నువ్వు కళ్ళు మూసుకొని దేవుణ్ణి ఆరాధించినప్పుడే నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీలో ఉన్న రోగాలు పోతాయి. చాలామంది తెలియదు ఇది. ఆరాధనలో పోయే దురాత్మలెన్నో. అందుకే మనసు పెట్టి ఆరాధించడం నేర్చుకోవాలా, దేవుని స్తుతించడం నేర్చుకోవాలా, ఆరాధించడం నేర్చుకోవాలా, ప్రార్థించడం నేర్చుకోవాలి. దేవునికి మనల్ని మనం అప్పగించడం నేర్చుకున్నప్పుడు రోగాలు పోతాయి, వ్యాధులు పోతాయి, ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా. ఏం జరిగే స్థలం? అభివృద్ధి. ఎన్ని ఎన్ని రకాల? ఏడు రకాల అభివృద్ధి దొరుకుతుందట. ఎక్కడ దొరుకుతాయి ఇవన్నీ? ఎక్కడ దొరుకుతాయి? ఉదాహరణకు చెప్పాలంటే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు? హన్నా దాదాపుగా ఇరవై నాలుగు కిలోమీటర్లట ఆమె ఉండే ఊరుకును షీలోహులో ఉన్న మందిరానికి, షీలోహులో ఉన్న మందిరానికి ఆమె ఇంటికి వరంగల్ పోయేంత దూరం, అంత దూరం మందిరానికి ప్రతి ఏటేట మందిరానికి వెళ్ళట ఆమె ఏడుస్తూ ప్రార్థన చేస్తూ వచ్చింది. తమ సమస్యల విషయమై, ఆమె కాన్పు లేని విషయమై, తన తోటి ఎవరు కోడలు యారాలు మాటలను బట్టి ఏడ్చుచూ మందిరంలో ప్రార్థిస్తూ వచ్చింది. అవన్నీ దేవుడు ఏం చేశాడు? ఆలకించి విని వాటన్నిటి నుండి హన్నాను విడిపించి ఆమె మీదున్న నిందను తొలగించి అభివృద్ధినిచ్చాడు. హల్లెలూయా. సంతాన అభివృద్ధినిచ్చాడు. హల్లెలూయా. చివరిగా ఆశీర్వదించే స్థలమట. హల్లెలూయా.
ఏంటమ్మా చివరిగా ఆశీర్వదించే స్థలం. కీర్తన నూట పద్దెనిమిది ఇరవై ఆరు వచనంలో రాయబడి ఉన్న మాట, ఆశీర్వదించే స్థలం. ఎలాంటి ఆశీర్వాదం? సుమెయోను దేవుని మందిరానికి వచ్చిన యేసు ప్రభుని చిన్న బాలుడిగా ఉన్నప్పుడు ఆశీర్వదించే స్థలం మందిరంలోనే. హల్లెలూయా, హల్లెలూయా. నెహెమ్యా పది ముప్పైలో అంటాడు, మందిరమును విడిచిపెట్టవద్దు. హల్లెలూయా. ఆ మందిరం వలన ఈరోజు అందుకోసమే జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ సమయం లేదు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా చివరి ఒక మాట ఏంటో తెలుసా? బ్రతుకుటకు ధైర్యం పుట్టించే స్థలమట. నేను బ్రతకలేను అనుకునే వాళ్ళకు, బ్రతకడం నా వల్ల కాదు అనుకునే వాళ్ళకట బ్రతుకుటకు ధైర్యాన్నిచ్చే స్థలం దేవుని మందిరం మాత్రమే. హల్లెలూయా, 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 ప్రైజ్ the lord, హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియులారా, ఎందుకు దేవుని మందిరానికి రావాలి? మందిరానికి పోకపోతే తప్ప? ప్రతి వారం మందిరానికి పోవాలా? నువ్వు కావలసుకొని ప్రభునందు ప్రియులారా, ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాటలు, ఏ మనసుతో వచ్చినా వీడికి వచ్చిన తర్వాత దేవుని నడిపింపులోనికి నువ్వు రాగలిగినప్పుడు, దేవుని నడిపింపులోనికి నువ్వు వస్తే నీలో ఉన్న ఆటోమేటిక్గా నువ్వు విడుదలవుతావు. హల్లెలూయా. మనసు బాగలేకొచ్చావేమో, దేవుణ్ణి స్తుతించినప్పుడు ఆ మనస్సులో ఉన్న ఆలోచనలు పక్కకి వెళ్ళిపోయి దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా నువ్వేమవుతావు? మార్చబడతావు. స్తుతించే వ్యక్తిగా మార్చబడతావు. నిలబడినప్పుడు నిలబడతావు, కూర్చున్నప్పుడు కూర్చుంటావు. అందుకు దేవుడు నిన్ను మందిరాన్ని తీసుకొస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీ సమస్యల నుండి నిన్ను విడిపించడానికి, నీ బాధల నుండి నిన్ను విడిపించడానికి, నీ కష్టాల నుండి నిన్ను తప్పించడానికి, నిన్ను ఆశీర్వదించే స్థలం దేవుని మందిరం. హల్లెలూయా. అని చెప్పాను. దేవుని మందిరం వలన మనకు జరిగే లాభాలు ఏంటంటే, ఆనందం దొరికే స్థలం, ఆహారం ఇచ్చే స్థలం, ఆలకించే స్థలం, ఇంకా అర్పించే స్థలం, ఆరాధించే స్థలం, అర్పించే స్థలం, అభివృద్ధి అభివృద్ధిని ఇచ్చే స్థలం, ఇంకా ఆశీర్వాదాన్ని ఇచ్చే స్థలం. ఇక మందిరానికి ఇంకా ఎందుకు రావాలనుకుంటే ఇక నేనేం చెప్పలేను, ఇంకేం చెప్పలేను. ప్రభునందు ప్రియులారా, కనుక మందిరానికి ఇప్పుడైనా ఒట్టిగా రాకు. యాకోబుది కంక్లూజన్ చేయలేదు కదా, చెప్తాను వినండి, ముగిస్తాను నేను, సమయం పరిగెడుతుంది, ముగిస్తాను. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు పోనా పోయిండిగా, పోయిండు, పోయి ఎక్కడికి పోయిండు? మేనమామల ఇంటికి పోయిండు. ఆడ ఇద్దరు మేనమామకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. మేనమామకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఈయనకు చిన్న ఆయన చిన్నామంటే ఇష్టం. హల్లెలూయా. ఎవరికి? యాకోబుకు. నేను చెప్పలేను, నా గొంతు దగ్గర మీరే చెప్పాలి ఇప్పుడు. ఎవరంటే ఇష్టం? అంటే ఇష్టం. ఆమె గొర్రెల కాడ కనపడ్డది. కనబడంగానే ఆమెను చూశాడు. నువ్వు ఎవరి బిడ్డవని అడిగితే నేను లాబాను బిడ్డను, చిన్న బిడ్డనని చెప్పింది. చెప్పంగానే ఓ నా మేనమరదలని చెప్పాట. ఏం చేయాలా? భక్తి పరుడు, ప్రార్థన పరుడు ఏం చేయాలా? తెలిసిన వాళ్ళు అని చెప్పి పెళ్లి చేసుకోవద్దు, జాగ్రత్త. మనోళ్ళే అని ఏం చేయొద్దు. పోయి కౌగిలించుకున్నాడు, బైబిల్లో ఉంది. హల్లెలూయా. ఇష్టపడ్డాడు, మంచిగుందని చెప్పి కౌగిలించుకొని ఇంటికి పోదామని చెప్పి ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చినాక నాన్నకు చెప్పింది, మీ అక్క కొడుకట, మీ చెల్లె కొడుకట, ఎన్ని రోజులైందో, చాలా దూరం. అప్పుడు చాలా దూరం ఉండేది లేండి ప్రాంతాలు. ఇప్పుడంటే తెల్లారులు ఎత్తాడు దిగుతాం, పొద్దుగుతుడు ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పరే, మీ నోరు అరిగిపోయిందవ్వా? అయ్యో, ట్యూబ్ లైట్లు చల్లగుండా ఒక్క స్విచ్ ఇస్తే ఒక్కటే మోగినట్టు మోగుతుంది. గిన్ని స్విచ్లు ఉన్నాయి కాదు. హల్లెలూయా. అబ్బా ఎంత మంచిగా చెప్పిండు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంటికి పోయిండు, లాబాను చూసిండు. చూసి, అల్లుడా అంత మంచేనా, మా అక్క బావ మంచిగా ఉన్నారు, మంచిగానే ఉన్నారు అన్నాడు. ఏంటి మరి ఏం పని మీద వచ్చినట్టే, నేను ఇక్కడనే ఉంటా అంటాడు. హల్లెలూయా. ఏందట? ఈయనే ఉంటా నేను అంటాడు. ఎందుకురా అంటే, అగో నాకు చిన్నది ఇష్టమైంది పెళ్లి చేసుకుంటా. ఇక్కడేం పని చేస్తావురా, మీ నాన్నకాన్నే అన్నీ ఉన్నాయని చెప్తే, లేదు లేదు ఈయనే ఉంటా నేను పోను ఇంటికి. ఏం జరిగిందంటే ఇక మెల్లగా చెప్పుకొచ్చిండు అన్నీ. ఇలా వరుస అంతా చెప్పుకొచ్చిండు. ఇట్లయితే గిట్ల అయింది, మా అన్న గిట్ల అన్నాడు, మా నాన్న గిట్ల అన్నాడు, అమ్మేమో నన్ను ఇక్కడికి పొమ్మన్నదంటే అయిన దానికి నువ్వు ఈయనే ఉండమన్నాడు. హల్లెలూయా. అన్నాక మరి వయసు వచ్చింది కదా, పెళ్లి చేయరాదు మామ, ఇట్లా ఎన్ని రోజులు ఉండాలా అని చెప్తే సరే అని చెప్పి ఆ ఊరు పెద్ద మనుషులను పిలిచిండు, మాట్లాడిండు, కట్నం మాట్లాడి అన్నీ అయిపోయింది, పెళ్లి చేసిండు. అప్పుడేమో రాత్రి పెళ్ళిలా అవ్వా, ఆ నిజమా కాదా? రాత్రి పెళ్ళిలా. మరి అప్పుడు లైట్లు ఎక్కడి? కరెంటు లేవా, ట్యూబ్ లైట్లు లేవా, ఏ లైట్లు లేవా, దీపాలు పెట్టుకునే లైట్లా. పెళ్లి చేసేటప్పుడు ముసుకేసి చేస్తారు యూదులకైనా ముస్లిం వాళ్ళకైనా. హల్లెలూయా. ఇప్పుడు క్రైస్తవ పెళ్లి చేసేటప్పుడు కూడా ఏమెత్తారు? వెల ఇస్తారా? అలాగే పెళ్లి చేశారు. రాత్రిపూట పెళ్లి అయింది. పెళ్లి అయిపోయిన తర్వాత తెల్లారినాక లబలబ మొత్తుకుంటాడు. ఎవరు? యాకోబు. ఏమైందిరా, ఏంద్రా అల్లుడా, ఏం జరిగిందిరా, నా బిడ్డ ఏమన్నదిరా? లే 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 నువ్వే నన్ను మోసం చేసావంటాడు. మోసగాన్ని మోసం చేసుడేంది? మోసగాన్ని మోసం చేస్తారా?
అందుకే పొట్టుగున్నోని తల కొడితేనట పొడుగున్నోని తల చెప్పరే. నాకంటే మీకే బాగా తెలుసు. హల్లెలూయా. మోసగానికే మోసగాడున్నాడు లాబాను, లాభాలు సంపాదించేటోడు. హల్లెలూయా. పెద్ద బిడ్డలే, ఈ పెద్ద బిడ్డ పెళ్లి చేయకుండా మా దేశ ఆచారం కాదు, అందుకే నీకు పెద్ద బిడ్డనిచ్చి పెళ్లి చేసిన అన్నాడు. అందుకే ముసుగు కప్పి పెళ్లి చేసినవా అనుకున్నాడు. ఏం చేయాలా, ఇక లాభం లేదు అనుకున్నాడు. అయినా మంచిదే, నీ చిన్న బిడ్డ కూడా నాకే కావాలన్నాడు. అయిన దానికి ఇంకా పదేళ్ళు కొలువు చేయమన్నాడు. జీతముండు, పని చేయాలా, నా గొర్రెలు మేపాలన్నాడు. ఇదంతా అక్కడ ఉంటుంది. మంచి స్టోరీ, చదువుకోరా ఒక్కనాడన్నా. నేను చెప్పాలా, ఇంత స్టోరీ చెప్తే ఎంత టైం అవుతుంది, ఇంతసేపు చెప్తాను మళ్ళీ అంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక పదేళ్ళు అయిపోయింది. ఈ పెద్ద ఆమెతో ఈయనకి ఇష్టం లేదు కాపురం చేయడం. కనుక దేవుడు ఏమనుకున్నాడో తెలుసా? లేయా చదివితే తెలుస్తుంది, అట్లా చెప్తారు. జబ్బు కళ్ళు ఊసులు తోడతాయి ఊకే పెద్ద ఆమెకు. ఏం రోగమో ఏం కథో మనకు తెలియదు. ఈమెను చూస్తే ఊరికే ఊసులు తోడితే ఈయనకి ఇష్టం లేక అనుకునేవాడు. ఈయనకి ఎవరు ఇష్టం? ఎవరు కలిసిండ్రు మొదగాలు? గామె గామెనే ఇస్తాడు కావచ్చు అనుకున్నాడు. కానీ తిరమరలైంది. అయినాక అందుకే ఏం చూసుకొని ఇదే కావాలని కోరుకోకు, తిరమరలవుతుంది. నిజమే నేను చెప్పేది. ఏది ఆశించి ఈ రోజుల్లో అత్తలు చూస్తున్నారని అల్లుడు కావాలంటే ఎవరు కోరుకోవాలట? అత్త మెచ్చాలట. అత్తలను కాలబెట్ట. నిజమే నేను చెప్పేది. అల్లుడు కావాలంటే ఎవరు కోరుకోవాలి తల్లి? భర్తను కావాలని ఎవరు కోరుకోవాలా? కోరుకోవాలి. అత్తలకేం రోగం? అల్లుడు గిట్లుండాలని కోరుకోవడం. ఒకవేళ అసొంటోళ్ళు ఉంటే మానుకోండి, అది మంచి పద్ధతి కాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుడు లేయాను యాకోబు ద్వేషించుట చూచి ఆమె గర్భాన్ని తెరిచాడు. హల్లెలూయా. ఎవరిని ద్వేషించుట చూసి? రోగం ఉన్నది, జబ్బు కళ్ళదని ఈయన అసహించుకుంటాడు కదా, చీచి దూరం ఉండు, దగ్గర రా అంటున్నాడట. అన్నది చూసి దేవుడు ఏం చేశాడట? తెరిస్తే కవల పిల్లలు పుట్టారు. క్షమించాలి, అట్లేం లేదు. కానీ ఐదుగురు కొడుకులను కన్నది. ఎవరు? జబ్బు కన్నది, రోగం ఉన్నది, ఐదుగురిని కన్నది. పెద్దోడు రూబేను, రెండోవాడు షిమ్యోను, మూడోవాడు లేవి, నాలుగోవాడు యూదా, ఐదోవాడు చెప్పరే, చదివితే కదా చెప్తారు, పన్నెండు మందిని కదా. అయినాక పదేళ్ళు అయిపోయింది. మళ్ళీ వచ్చాడు, మామా అంటున్నాడు. ఏంద్రా అంటే, మరి పదేళ్ళు అన్నావు కదా, అయిపోయింది. రాహేలును నాకు ఇత్తవా ఇయ్యవా? మందిని పిలిపియమంటావా? ఇత్తాన్రా అని చెప్పుకున్నాడు. పిలిపించాడు, మాట్లాడాడు. ఇక నా అల్లుడు ఇక్కడనే ఉంటాడు, నాకున్న ఆస్తి వానికేనా, నాకే వాళ్ళు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు వానికే ఇస్తానని మాట్లాడి రెండో బిడ్డను కూడా ఏం చేశాడట?
ఇష్టంతో చేసుకున్నాడు, ప్రేమించి. దేవుడు ఆ యాకోబు రాహేలును ప్రేమించుట చూచి ఆమె గర్భాన్ని మూశాడు. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. నీ ఇష్టాలనేమో ఆయన ఇష్టాలనేమో నీ ముందు పెడతాడు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఇది వాక్యం, ఇదే నిజం. నువ్వు విన్నా వినకపోయినా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నీ ఇష్టాలు నువ్వు కోరుకుంటే ఎంత అందుకుందామని డబ్బును అందుకుంటేనట, అది నువ్వు ఎంత దగ్గరికి పోతే అంత దూరం పోతుందట. హల్లెలూయా. ఇద్దరిని చేసుకున్నాడు. వాళ్ళిద్దరే కాక ఇక ఈమెకు రాహేలుకు పిల్లలు అయితలేరు. ఇక లేయ ఏం చేసింది, ఐదుగురిని కన్నది. ఫస్ట్ ముగ్గురిని కన్నది. కన్న తర్వాత ఇక ఈ చిన్నామని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి పెద్ద ఆమెను పట్టించుకోవట్లా. ఇట్లయితే ఎట్లుంటుంది అని చెప్పి పెద్ద ఆమె ఆలోచన చేసి, మేమిద్దరమే ఎందుకు ఉండాలో, నాకు పని కత్తున్నదని చెప్పి, వాళ్ళ పేర్లేంటి ఇంకా ఇంకా ఒక్కళ్ళ పేరే చెప్తున్నారు. జిల్హా ఎవరు, బిల్హా ఎవరు చెప్పాలి నాకు. ఎవరి దాసి? జిల్ ఎవరి దాసి? బిల్హా. కరెక్టేనా? సరే, ఓకే. హల్లెలూయా. వీళ్ళిద్దరికి పనిచేసేటోళ్ళు ఉన్నారండి. వీళ్ళిద్దరు ఏం చెప్తారు? ఫస్ట్ ఎవరు ఇచ్చారు తెలుసా? రాహేలు అలా నాయనమ్మని చూసిందిగా, పోయిన వారం చెప్పిన. అలా నాయనమ్మ ఎవరు? మీ నాయనమ్మ ఎవరు? మీ నాయనమ్మని అడిగితే ఆమెను చెప్తాను. మీరు ఎంత మంచి వాళ్ళండి. ఈ రే రాహేలు యొక్క అమ్మ మన నాయనమ్మ అవుతుందా? చెప్పరే వరుసలు, నాకు తెలియదండి. ఏమవుతుంది? అమ్మమ్మ. అమ్మమ్మని చూసింది కదా, అమ్మమ్మేనా? తాతమ్మ అవుతుంది. సరే, ఎట్లనో మొత్తం మీద. షారా అందరికి తెలుసు కదా. హల్లెలూయా. పిల్లలు కావట్లేదని ఎవరినిచ్చింది అబ్రహాంకు? దాసిగా తల్లి హగర్నిచ్చింది. హగర్నిస్తే నీకు పుట్టిన పిల్లలు నా పిల్లలే అన్నదా లేదా? అన్న మాట ఎన్ని రోజులు ఉన్నది? నాలుగు రోజులు ఉండలే. ఈమె కూడా ఏమనుకున్నది, రాహేలు దేవుడు నాకు పిల్లలు ఇత్తలేడు కనుక ఏం చేస్తా అన్నాడు ఇప్పుడు, ఈ రాహేలు నాకు దేవుడు పిల్లలు ఇవ్వట్లేదు కనుక నా పనికత్తె అయిన బిల్హానా జిల్హానా నేను నీకు ఇస్తున్నాను, ఈమెకు పుట్టిన పిల్లలు నా పిల్లలు అవుతారని పనికత్తనిచ్చింది. ఆమెకి ఇద్దరు కొడుకులు పుట్టారు. నువ్వు ఇంత పనికొత్తావా? లేయేమనుకున్నది, నువ్వు నీ పనికని పనికత్తనిస్తావా, నాకు పనికత్త లేదా అని చెప్పి ఈమె పనికత్తను కూడా ఎవరికి ఇచ్చేది?
యాకోబుకి ఇచ్చేది. ఇప్పుడు ఎంతమంది భార్యలు? ఎవరికి? నలుగురు భార్యలు, పన్నెండు మంది పిల్లలు పుట్టారు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. పన్నెండు మంది పిల్లలు పుట్టారు. ఒక్క బిడ్డ. మళ్ళా వీళ్ళందరికీ అందరు పుట్టారు, నాకు దేవుడు ఒక బిడ్డనిస్తే బాగుండని చెప్పి అప్పుడు దొరికే పుత్ర ద్రాక్ష పండ్లు అట, మనకు తెలుసు బైబిల్లో ఉంది. అవి రూబేను తెంపుకొస్తే తల్లి అడుక్కొని తింటేనట మళ్ళీ సంతానమైంది, దీనాను కన్నది. హల్లెలూయా. ఎవరు? లేయానే. లేయానే. రాహేలుకు తర్వాత దేవుడు ఆ ప్రార్థన చేసుకుంటే అపవిత్రమైన తండ్రి యొక్క విగ్రహాలను దాచిపెట్టిన రాహేలును దేవుడు గద్దిస్తే ఆ బొమ్మలు తీసేసిన తర్వాత దేవుడు గర్భం తెరిచాడు. రాహేలుకు యోసేపు పుట్టాడు, ఎఫ్రాయిం పుట్టాడు, బెన్యామీన్, క్షమించాలి, బెన్యామీన్, యోసేపు బెన్యామీన్ ఇద్దరు పుట్టారు. ఈమెకు లేయాకు ఐదుగురు కొడుకులు, జిల్ఫాకు ఇద్దరు కొడుకులు, ఆ బిల్హాకు ఇద్దరు కొడుకులు, ఈమెకు రాహేలుకు ఇద్దరు కొడుకులు, మొత్తం పన్నెండు మంది కొడుకులు, ఒక బిడ్డ. ఆ బిడ్డ పేరు దీనా. హల్లెలూయా. పదమూడు మంది సంతానం. ఇక ఏమంటాం, ఇంట్లో మేక పిల్లల సంత ఉన్నట్టున్నది. వీళ్ళందరినీ పట్టుకొని దేవుడు మాట్లాడితే ఇక మామ లాబాను పిల్లలు ఎక్కువైపోయారు, అవి ఆస్తంతా అల్లునికే పోతుంది, ఈ అన్నీ ఈయన తింటట్టున్నాడని ఆలోచన పడ్డది ముసలునికి. వయసు దగ్గర పడ్డది కదా, అన్నీ నా బిడ్డకు నా బిడ్డ పిల్లలకే ఇయ్యాలా, ఎట్లా కావాలా అని చెప్పి పది సార్లు జీతం మార్చాడట. ఇరవై ఏళ్ళు జీతం చేశాడు యాకోబు, పదిసార్లు జీతం మార్చాడు. మారిస్తే యాకోబుకు బాధ అనిపించి, ఎన్ని రోజులు ఉండాలి ఇక్కడ, మీ నాన్న ప్రవర్తన మంచిగా అనిపించలేదు నాకు అని ఎవరితోని ఇద్దరు భార్యలను కూర్చోబెట్టి, అలా పనికత్తులు కూర్చోబెట్టి, ఇగో ఇదివరకు ఉన్నట్టు మీ నాన్న లేడు, మీ నాన్న దగ్గర ఏరే కనపడుతుంది నాకు అన్నది బైబుల్లో అండి. అయ్యో నా మాటలు కాదు ఇవన్నీ, నాకెందుకు అట్లా కనపడతాడు, మనం వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది ఏమంటే నువ్వు ఎట్లా అంటే కట్టినా అన్నారు ఇప్పుడు వీళ్ళు. హల్లెలూయా. ఎందుకంటే పిల్లలు పెరుగుతున్నారు, మనకంటూ ఒక స్థలం ఉండాలా, జాగుండాలా, ఇల్లు కట్టుకోవాలా అని ఉంటుందా ఉండదా? వెళ్ళిపోదాం అని అంటే సరే వెళ్ళిపోదాం అనుకున్నారట. అనుకొని నాన్నకు చెప్పకుండా అన్నీ చదిరేసుకొని వెళ్ళిపోతున్నారు. హల్లెలూయా. అప్పుడు జరిగిన సంఘటన ఇదంతా. అప్పుడు అన్నీ చదువుకొని వస్తుంటే వస్తుంటే నాన్న నాకు చెప్పకుండా పోతారా బిడ్డ, నేను మీకు ఏం అన్యాయం చేసినా, మిమ్మల్ని మంచిగా సాగనంపుదును కదా, మీకు వాయిద్యాలు పెట్టి పంపిద్దును కదా, ఇవన్నీ అన్నాడు. అనుకున్నాడు, ఆయన చేశాడు, అయిపోయింది. మధ్యలోకి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఏమైందో తెలుసా? యాకోబుకు మధ్యలోకి వచ్చిన తర్వాత ఆయనకు గొర్రె పిల్లలు చిన్నవి ఉన్నాయి, మేక పిల్లలు చిన్నవి ఉన్నాయి. వడిగా తోలితే ఒక్క రోజులో ఆ ఊరికెళ్ళాలని పరిగెడితే చచ్చిపోతాయి అవి. కనుక చాలా రోజులు అరణ్యంలో గడుపుతూ గడుపుతూ నాన్న ఇంటికి వచ్చేసరికి, దగ్గరికి వచ్చేసరికి మళ్ళా ఒక భయం పడ్డది హృదయంలో, గుండెలో ఒక భయం పడ్డది. ఏం భయమో తెలుసా? ఆ రోజు నాన్నను మోసం చేశా, ఆ రోజు అమ్మను మోసం చేశా. ఎప్పుడు అనుకుంటున్నాడు ఈ మాట? ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మోసం చేశాను కనుక ఇదిగో మా అన్న కోపం మిన్నే ఉన్నాలే, నేను వస్తానని తెలిస్తే వాడెంతమందిని పట్టుకొని వచ్చి నన్ను చంపేస్తాడో, నన్ను బతకనిస్తాడో బతకనియ్యడో ఎట్లా అని చెప్పి ఆలోచన చేసి పనివాళ్ళను పిలిచి అన్నకు ఒక పాలు, నేను సంపాదించిన దాంట్లో అన్నకు ఒక పాలు ఇవ్వాలని ఏం చేశాడట, ఆ పాలును పనివాళ్ళను పిలిచి కొన్ని మేకలు, కొన్ని గొర్రెలు, కొన్ని గాడిదలు, కొన్ని ఒంటెలు ఇవన్నీ తీసి పని వాళ్ళను ముందర నడిచి, మరి ముందు నడవండ్రా, మీకు ఎక్కడైనా ఏశావు కలిస్తే మనం వస్తున్నానన్న సంగతి ఆయనకు వినబడుతుంది కనుక ఆయన ఎదుర్కోవడానికి, నన్ను చంపడానికి కనుక వస్తే, లేదా మీరు ఆయనను కలుసుకోవడానికి వెళ్ళి మీ తమ్ముడైన యాకోబు అక్కడి నుంచి వస్తున్నాడు గనక ఇదిగో ఇవన్నీ నీకు ఏం చేశాడు, బహుమానంగా పంపాడని మా అన్నకు వర్తమానం పంపండి అని చెప్పి వర్తమానం పంపితే అన్న చూశాడు, ఇరవై ఏళ్ళకు నా తమ్ముడు తిరిగి వస్తున్నాడా, వావ్, దేవుడు మా తమ్ముడికి ఎంతమంది భార్యలు, ఎంతమంది పిల్లల్ని ఇచ్చారు, ఎంత ఆస్తి సంపాదించుకున్నాడు, ఇలా అన్నీ అడిగితే అన్ని బాగానే చెప్పారట వీళ్ళు. అయ్యా ఆయనకేం తక్కువ లేదు, బాగానే సంపాదించుకున్నాడు, ఇదిగో ఇవన్నీ నీకే బహుమానంగా ఇచ్చి నాకేం తక్కువ ఉన్నదిరా, దేవుడు నాకు కూడా ఇచ్చాడు, నాకు ఇవన్నీ ఏమొద్దంటే లేదు లేదు ఇవన్నీ తీసుకుంటేనే వస్తానన్నాడు అని చెప్తే ఏం చేశారట, అవన్నీ తీసుకున్నాడు. Hallelujah, hallelujah, praise the Lord, hallelujah, hallelujah, praise the Lord. ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రభునందు ప్రియులారా, ఆస్తిలో సగభాగాన్ని ఆ దేవునికి ఆ ఇవ్వకుండా యాకోబు అప్పుడు పోయేటప్పుడు ఒక వాగ్దానం చేశాడు. అక్కడ మీరు చదువుకుంటుంటారు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవునికి ఇవ్వవలసింది, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు, నేను వెళ్ళు త్రోవలో దేవుడు నాకు తోడయుండి నన్ను అన్ని రకాలుగా దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేస్తే నేను మరలా వచ్చి అన్నాడు. అక్కడ మీరు చదువుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమన్నాడు అక్కడ కదా, నేను ఇక్కడ మందిరం కడతాను, ఇక్కడ నేను దేవునికి అప్పగించాల్సిన ఇస్తాను అన్నవాడు ఆ మాట తప్పేసి ఏం చేశాడో తెలుసా? ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే దేవునికి ఇవ్వవలసిన భాగం దేవునికి ఇవ్వకపోతే, అమ్మా ఇదిగో అన్న నా మీద కోపంగా ఉన్నాడేమోనన్న భయం వచ్చేసట ఆ సగమాస్తిని తిండిపోతులకు పెట్టాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. Hospital పాలు చేస్తాం దేవునికి ఇవ్వవలసిన భాగం దేవునికి ఇవ్వ ఇవ్వకపోతే, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టకపోతే, దేవుడిచ్చిన సంతోషాన్ని మనం సంఘముగా, ఇంకేమంటాం, కుటుంబముగా దేవునిలో పాలు పంచుకోకపోతే ఆ సగం ఆస్తిని అన్నకి ఇచ్చేయాల్సి వచ్చేది. వద్దన్నాడు, కానీ నువ్వు తీసుకోకపోతే రానన్నాడు అంటే వాళ్ళకు ఆ భాగం తీసేసుకున్నాడట. ఎందుకు ఈ మాటలు చెప్తున్నంటే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని వాక్యాన్ని బట్టి ఈ మధ్యాహ్నం మనం ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుకుందాం. దేవుని మందిరము వలన ఎన్ని లాభాలు ఉన్నాయో, దేవుని మందిరం యొక్క ప్రాముఖ్యత ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా? ఈరోజు ప్రభునందు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీకు ఇంకా అర్థం కాలేదేమో. దేవుడు నీతో చెప్పే మాట సూటి ఒక మాట ఏంటో తెలుసా? నీవే దేవుని మందిరం. అయితే ఆ మందిరాన్ని దొంగల గుహగా మార్చొద్దు, క్రయ విక్రయాలు చేసేదిగా మార్చొద్దు, మారు మాటలు ఉండకూడదు, తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు, చెడుతనం ఉండకూడదు, అబద్ధం ఉండకూడదు, మోసం ఉండకూడదు. ఎందుకో తెలుసా? ఇదిగో మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరెరగరా అని పౌలు భక్తుడు దేవుని వాక్యంలో ఈ మాట రాస్తున్నాడు. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం.